Hello friends, welcome back to my YouTube channel. ఇగోండి, మన నిత్యం స్కూల్లోన red and white and Christmas celebration చేశారు. చాలా బాగా అనిపించింది. అంతా చిన్నపిల్లలే డెకరేట్ చేశారంట. చాలా బాగా అనిపించింది. టీచర్స్ చెప్తూ ఉంటే వాళ్ళు చేస్తున్నారు అనేసి అన్నారు. చాలా బాగుంది అనిపించేసి సో లాంగ్ వీడియో తీసి పెట్టాను. చాలా బాగా అనిపించింది అండి. వాళ్ళు క్రియేటివిటీ థాట్స్ అవి ఎంత బాగున్నాయి కదా చూడడానికి. ఇదే కాకుండా మనం ఇంకో దాని గురించి కూడా మాట్లాడుకుందాం. ఏంటి అంటే, నేను ఒక బుక్ చదివానండి, పైసా ముచ్చట్లని, మనీ మంత్ర దం దండం అని ఉంటుంది. అది చాలా బాగుందండి. దీని గురించి ఎంతమంది తెలుసు అనేది నాకైతే తెలియదు. నాకు మాత్రం ఇప్పటివరకు తెలియదు. మా వారు ఎప్పుడు ఈ వీటి గురించి చెప్తూ ఉంటే నేను ఎప్పుడూ నీకు నెగిటివ్ థాట్స్ ఎందుకు వస్తాయి, పాజిటివ్గా నువ్వు ఆలోచించవా అని నేను అడిగేదాన్ని. అయితే అతను అనేవారు, లేదు అన్ని విధాలు కూడా ఆలోచించాలి అని చెప్పారు. కానీ నేనేమనేదాన్ని అంటే, ఎందుకండి అలా ఎప్పుడు నెగిటివ్గా ఉంటారు, పాజిటివ్గా ఉండండి, ఎప్పుడు అలా ఆలోచించొద్దు, ఆ బీమాలు అవి ఏమి పాలసీలో కట్టకండి, అవి ఏంటంటే మనుషుల్ని అదే బలి తీసుకుంటే అని అనేదాన్ని. అంటే నేను ఎంత మూర్ఖంగా ఆలోచించాను నాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఈ బుక్ చదివితే తెలుస్తుంది తప్ప నాకు ఇలా అనిపించేది కాదు ఎప్పుడు కూడాను. కాకపోతే మనం లేకపోతే మన కుటుంబానికి ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో అనేది మాత్రం చాలా బాగా ఈ బుక్లో చెప్పారు. నాకైతే నిజంగా అనిపించిందండి చదివేటప్పుడు. దీనికి దీనిలో ఉండే పాయింట్స్ మీకు కొంచెం చెప్తాను చూడండి. అంటే నాలా ఆలోచించే వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళకి బాగా ఉపయోగపడుతుంది. సో ఆరోగ్య ప్రాప్తిరస్తు అని ఫస్ట్ పేజ్లో ఉంటుందండి. అది బాగుంది. అంటే చదువుతూ ఉంటే నాకు కూడా బాగుంది కదా, నాలా తెలుసుకొని వాళ్ళు చాలామంది ఉన్నారు, అలాంటి వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అని చెప్పేసి పెడుతున్నాను. ఇది ఏంటంటే చూడండి, ఫస్ట్ దీన్ని సగటు ఉద్యోగి అల్ప సంతోష, చిన్న హైక్ వస్తే చాలు సంబరపడతారు, కొద్దిపాటి ప్రశంసలకే ఉబ్బి తబ్బిబ్బు అవుతాడు. కుటుంబంలో నెలకొని నెలకు సినిమా, ఏడాదికో తీర్థయాత్ర, చాలీ చాలని సంపాదనలోనే అంది సంతోషాలు ఎన్నో వెతుక్కుంటాడు. కానీ చిన్న ఆరోగ్య సమస్య అతని జీవితాన్నే మార్చేస్తుంది. పట్టాలు తప్పిన జీవితాలు రైలుకు మళ్ళీ ట్రాక్లోకి తేవడానికి ఏండ్లు పట్టొచ్చు అని పెట్టాడు. చాలా బాగుందండి. చూడండి, చదువుతాను, మీకు ఎలా అనిపించిందో కూడా నాకు చెప్పండి. మనుషులు ఆచరించే ఆర్థిక విధానాలే వారి కుటుంబ స్థితిగతులను నిర్ధారిస్తాయి. సాధారణంగా మధ్యతరగతి ఉద్యోగుల్లో చాలామంది ఉన్నతంలో ఉన్నతంగా బతకాలని ఆశిస్తూ ఉంటారు. తమ కలలను నెరవేర్చుకోవడానికి రూపాయి రూపాయి కూడబెట్టుకుంటారు. రాత్రికి రాత్రి లాభాలు గడించాలని దురాశతో అధిక వడ్డీలు ఉచ్చులో చిక్కుకునే వాళ్ళు ఎందరో ఉంటారు. అయితే వ్యక్తిగత ఆర్థిక ప్రణాళిక రూపొందించేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పనిసరి. తనకు తాను నమ్ముకుంటూ కుటుంబాన్ని రక్షణ కల్పించిన తర్వాతే ఇతర పెట్టుబడులను గురించి ఆలోచించాలి. బాగుంది కదా. తర్వాత అందులో చూడండి, ఫస్ట్ సూత్రం అంటే ఆరోగ్య బీమా ధీమా. ప్రతి కుటుంబానికి కావాల్సిన కనీస భద్రత ఆరోగ్య బీమా. ప్రతి
ఖర్చును మనం నియంత్రించవచ్చు, సంపాదించవచ్చు, తగ్గట్టుగా అద్దె ఎంత కట్టాలో నియంత్రించుకోవచ్చు.
అందులో ఫస్ట్ భాగం వచ్చేసి ఆరోగ్య బీమాతో ధీమా, అది మాత్రం చాలా బాగుందండి.
ఆర్థిక శక్తి మేరకు పిల్లలకు బడికి పంపాలని తెలుసుకోవచ్చు.
ఎందుకంటే ఆరోగ్య బీమా అనేది తీసుకుంటే మన కుటుంబం మొత్తానికి రికవరీ అవుతుంది కదా.
మన జేబు బరువును బట్టి రైలు ప్రయాణంలో ఏ టికెట్ తీసుకోవాలో కూడా మనమే నిర్ధారించుకోవచ్చు.
మనకి ఎటువంటి హెల్త్ ఇష్యూస్ వచ్చినా సరే మనీ అనేది రికవరీ అవుతూ ఉంటుంది.
మన చేతిలో లేనిది మన కుటుంబ మనకు అందుబాటులో ఉండని దవాఖానా ఖర్చులు, ఆరోగ్యపరమైన సమస్యలు రానంత వరకు ఆరోగ్య ధీమా బీమా ప్రాధాన్యం తెలియదు.
అందులో ఇంకోటి ఏంటంటే తప్పుడు సమాచారం ఇవ్వద్దు. బీమా గురించి తప్పుడు సమాచారం అంటే మన హెల్త్లో ఏమైనా ప్రాబ్లమ్స్ ఉండి అదే పాలసీ కట్టేటప్పుడు ఏంటంటే వాళ్ళకి చెప్పకపోవడం ఇలాంటివి చేసామంటే అవి రికవరీ అవ్వండి.
కానీ ఆరోగ్యం ఏర్పడే వాటికి బీమా లేకపోతే ఆ కుటుంబ ఆర్థిక పరిస్థితి తలకిందులు అవ్వడానికి ఎంతో కాలం పట్టదు.
తర్వాత మనకి ఏమో ఆ జబ్బు బయటకు వచ్చి తర్వాత ఎక్కువ డబ్బులు ఖర్చు అయితే మాత్రం దానికి వాళ్ళు బాధ్యత తీసుకోరండి.
వైద్యము వైద్యం కోసం చేసిన అప్పులు ఊబి నుంచి బయటపడడానికి ఒక్కోసారి ఏండ్లే సమయం పడుతుంది.
సో అందుకని మనం ఏంటంటే మన లోపల ఏ ప్రాబ్లం ఉందో వాళ్ళకి ముందుగానే మనం చెప్పియాలి.
తర్వాత విలువైన కాలము కాలమంతా రుణాలు తీర్చడానికి రణం మొదటి రణం చేయాల్సి వస్తుంది.
దాన్ని బట్టి వాళ్ళు పాలసీ ఇస్తారు. రెండోది ఏంటంటే కొందరు ఏంటంటే ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు కట్టి ఆపేస్తారు. అలా ఆపకూడదు.
మంచి ఆహార విధానం, సరైన జీవనశైలి పాటిస్తున్న తమ ఆరోగ్య సమస్యలు ఎందుకు తలెత్తుతున్నాయని కొందరు భావిస్తూ ఉంటారు.
అంటే పూర్తిగా మనకి ఎన్ని ఏళ్ళు అరవై ఏళ్ళు సర్వీస్లోనే ఎన్ని ఏళ్ళు అయితే మనం కడతామో అంత మన ఫ్యామిలీ మొత్తంకి రికవరీ అవుతుంది.
కానీ ప్రమాదం రూపంలో సమస్యలు చుట్టుముట్టవచ్చు. ఎటువంటి సమస్యలు వచ్చినా మన ఆర్థిక పరిస్థితిని బట్టి స్థిరంగా ఉండాలి.
చాలా బాగుందండి అది మాత్రం నాకు. ఎందుకంటే మా అత్తగారికి మా మామగారికి ఒకసారి యాక్సిడెంట్ అయ్యి, మా మామగారికి యాక్సిడెంట్ అయ్యి, మా అత్తగారికి కిడ్నీ బయోప్సీ ఇవన్నీ అయ్యేటప్పుడు అయితే మాకు త్రీ ల్యాక్ ఖర్చు అయింది.
ఏకైక మార్గం ఆరోగ్య బీమా. తప్పుడు సమాచారం ఇవ్వద్దు. ఇది రెండో పాయింట్ అండి. చూడండి, బీమా గురించి సమాచారం తెలుసుకోవడంతో పాటు పాలసీ సరైన సమాచారం ఇవ్వాలి.
కానీ మా వారు ముందుగానే ఈ ఆరోగ్య బీమా పాలసీ తీసుకోవడం వల్ల చాలా రికవరీ అయింది వాళ్ళిద్దరికీ కూడా.
బీమా ప్రీమియం ప్రీమియం పెరుగుతుందని పాత రుగ్మతలు దాచిపెడితే క్లెయిమ్ రిజెక్ట్ అవ్వచ్చు.
త్రీ ల్యాక్ దగ్గర దగ్గర వన్ వీక్లో త్రీ ల్యాక్స్ మాకైతే ఇచ్చేశారు.
ఆరోగ్యానికి సంబంధించి అన్ని విషయాలు దాపరికం లేకుండా చెప్పాలి. మధుమేహం, రక్తపోటు ఇలాంటివి ఏవైనా సమస్య ఉంటే వాటి గురించి తెలియజేయాలి.
చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మనం ఒకసారి అంత అమౌంట్ తీసి పెట్టడం అనేది చాలా కష్టం.
వీటన్నిటికీ పరిగణలోకి తీసుకుని బీమా ప్రీమియం నిర్ధారిస్తారు.
కానీ అలా కాకుండా ఇలా పాలసీ కట్టుకోవడం వల్ల మనకి రికవరీ అయ్యిందంటే చాలా హ్యాపీగా అనిపించింది.
చిన్నపాటి రుగ్మత కోసం ఉన్న రోగాలను దాచిపెడితే అవసరానికి పాలసీ ఉన్న ఉపయోగం లేకుండా పోతుంది.
ఎందుకంటే ఏదైనా సమస్య చెప్పి రాదు కదండి, అలా వచ్చేటప్పుడే మనకు తెలుస్తుంది డబ్బులు విలువ ఏంటి అనేది.
మధ్యలో ఆపొద్దు. ఆరోగ్య బీమా వల్ల కలిగే ప్రయోజనాల గురించి తెలుసుకోవాలి. చాలామంది ఎలాగైనా పాలసీ తీసుకొని అనిపిస్తుంది.
సో అలా వచ్చేటప్పుడు ఏంటంటే మాకైతే ఒకసారి మేము కట్టాలంటే కష్టమే, ఏయ్ కష్టమే.
కానీ పాలసీ తీసుకున్నప్పుడు ఉన్న ఉత్సాహం తర్వాత ప్రీమియం చెల్లించేటప్పుడు ఉండదు. గడిచిన రెండేళ్ళు ఈ ఆరోగ్య సమస్య తలెత్తదు కదా అనుకుని మూడో సంవత్సరం ప్రీమియం చెల్లించడం మానేస్తారు.
కానీ కాకపోతే ఏంటంటే మాకు అలా కాకుండా ఇలా పాలసీ కట్టుకోవడం వల్ల మాకేమి ఇబ్బంది అనిపించలేదు.
అది ఏ విధంగా వస్తుందో తెలియదు.
ఇద్దరు ఇద్దరికి కూడాను బాగా మాకు కాపాడింది ఆ పాలసీ అయితే మాత్రం.
కానీ ప్రతి కుటుంబానికి ప్రాథమిక రక్షణ ఆరోగ్య బీమా.
ఎన్ని లక్షలు తీసుకోవాలి?
పిల్లలు ఆస్తులు ఇవ్వకపోయినా మంచి చదువుతో పాటు ఆరోగ్య రక్షణ కల్పించడం తల్లిదండ్రుల విధి.
ఆరోగ్య బీమా మొత్తం తీసుకుంటే సరిపోదు, ఎంత మొత్తానికి తీసుకున్నాం అన్నది ముఖ్యం. ప్రీమియం భారీగా ఉండొచ్చని చాలామంది తక్కువ మొత్తంలో కరువయ్యే బీమా చేస్తూ ఉంటారు.
ఎన్ని లక్షలు తీసుకోవాలి? ఆరోగ్య బీమా తీసుకుంటే సరిపోదు. మొత్తం తీసుకునేది ఒక కుటుంబానికట ఇరవై ఐదు లక్షల నుంచి కోటి రూపాయల వరకు పాలసీ తీసుకోవాలంట.
ఓ రెండు లక్షలు వస్తే చాలు అనుకుంటారు. కానీ వైద్యానికి అయ్యే ఖర్చులు భారీగా పెరుగుతున్నాయి. వీటి దృష్టిలో ఉంచుకొని నలుగురు సభ్యుల కుటుంబానికి కనీసం ఇరవై ఐదు లక్షల నుంచి కోటి రూపాయలు పాలసీ తీసుకోవడం శ్రేయస్కరం.
దీనికి అయ్యే ప్రీమియము సంవత్సరానికి ఇరవై మూడు వేల నుంచి అరవై వేలకు ఉంటుందట. మన భవిష్యత్తు అవసరానికంటే ముప్పై సంవత్సరాల తర్వాత అయ్యే మెడికల్.
దీనికయ్యే.